నమస్కారం, రుద్రా న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తంగళ్ళపల్లి గ్రామంలో ఏప్రిల్ ఇరవై మూడు నుండి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు జరిగే శ్రీ భక్తాంజనేయ స్వామి నలభై ఒకటవ వార్షికోత్సవం జయంతి ఉత్సవాలను విజయవంతం చేద్దామని ఆదివారం రోజున కుర్మ సంఘం నాయకుల ఆధ్వర్యంలో శ్రీ భక్తాంజనేయ స్వామి జయంతి ఉత్సవాల పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత నలభై సంవత్సరాలుగా శ్రీ భక్తాంజనేయ సేవా సంఘం కుర్మ సంఘం ఆధ్వర్యంలో భక్తాంజనేయ స్వామి జయంతి వార్షికోత్సవాలు అందరి సహకారంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామని, ఈ సందర్భంగా గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. నలభై ఒకటవ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ నెల ఇరవై మూడవ తేదీ మంగళవారం నుండి ఇరవై నాలుగవ తేదీ బుధవారం తేదీలలో ప్రత్యేక పూజలు, శతకటాభిషేకం, పంచామృతాభిషేకం, హోమం, సీతారాముల కళ్యాణం, అన్నదాన కార్యక్రమం ఉంటాయని, భగవద్ భక్తులందరూ విచ్చేసి స్వామివారి సేవా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వాదం పొందగలరని కోరారు. ఈ పోస్టర్ విడుదల చేసిన వారిలో సిద్దిపేట జిల్లా కుర్మా సంఘం సహాయ కార్యదర్శి సిగిరి కొమరయ్య, ముఖ్య సలహాదారులు చిగుళ్ళ మల్లయ్య, మండల కుర్మ సంఘం అధ్యక్షులు కోనశేఖర్, మండల కుర్మ సంఘం నాయకులు చిగిరి రాజయ్య, స్థానిక కుర్మ సంఘం అధ్యక్షులు సిగిరి కొమరయ్య, ఉపాధ్యక్షులు ముత్త ఐలేష్, దయ్యాల రాములు, తొంటి అశోక్, యాద అంజయ్య, యాద అచ్చయ్య, కుర్మ సంఘం నాయకులు తదితర
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తంగళ్ళపల్లి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గత నలభై సంవత్సరాలుగా శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంఘం, కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా హనుమాన్ జయంతి వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగే హనుమాన్ జయంతి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కావున పరిసర ప్రాంత భక్తులు అందరూ అధిక సంఖ్యలో విచ్చేసి శ్రీ భక్తాంజనేయ స్వామివారి అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ స్వామివారి సేవా సంఘం, శ్రీ భక్తాంజనేయ సారి స్వామి సేవా సంఘం, కుర్మ సంఘం, తంగళ్ళపల్లి, మండలం కోహెడ, జిల్లా సిద్దిపేట. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.